శ్రీ గురుభ్యో నమః. 2026 సంవత్సరంలో పరాభవనామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిణామాలు మనం ఎదుర్కోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతా ఉన్నాం. ఇప్పటి వరకు 12 రాశుల వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో అనేక రకాలైనటువంటి యోగాలు, ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు, ప్రమాదాలు ఇవన్నీ మనం చూస్తున్నాం. మరి ఈ పరాభవనామ సంవత్సరంలో 2026లో 12 రాసులకు ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటే, ఈ పరాభవనామ సంవత్సరంలో 12 రాసుల వారికి చాలా ప్రమాదకరమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మొట్టమొదటిసారిగా ఎన్నడూ జీవితకాలంలో చూడలేనటువంటి యాక్సిడెంటులు, అదేవిధంగా ఆత్మహత్యలు, చెప్పుకోలేనటువంటి పరిస్థితుల వల్ల ఏర్పడేటువంటి సమస్యల వల్ల చక్కటి జీవితాలను పాడు చేసుకొని ఉద్యోగాలు, వ్యాపారాలు, అదేవిధంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనస్తాపనకు గురయ్యేటువంటి సంవత్సరం ఈ 2026వ సంవత్సరం. రాబోతున్నటువంటి సంవత్సరంలో ఇన్ని ప్రమాదాలు చెబుతున్నాము అని అంటే దాని పరమార్థం ఏమిటి అని అడిగితే, హెచ్చరిక. జరగబోయేటువంటి ఉపద్రవాల నుండి కాస్త మేలుకునేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ యొక్క విషయాలను తెలియజేయడం జరిగింది. కాబట్టి 2026వ సంవత్సరంలో ఒక్కొక్క రాశి బలంలో ఉన్నటువంటి వారికి ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం ప్రస్తావించుకుందాం. ఓవరాల్గా 2026 సంవత్సరంలో ఎక్కువగా రాష్ట్ర ప్రజలు వాతావరణము నుండి, వాహనముల నుండి ఎక్కువగా ప్రమాదాలు చిక్కుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. మరియు 2026 సంవత్సరంలో స్కూల్ పిల్లల బస్సులు చాలా జాగ్రత్త పాటించండి, అవి కూడా ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకున్నట్టయితే 2026 సంవత్సరంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతా ఉంది. ఈ వృషభ రాశి వారికి గత 7-8 సంవత్సరాల నుండి వ్యాపారంలో స్థిరత్వం లేక అనేక రకాలైనటువంటి వ్యాపారాల్లో అడుగుపెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు ఈ 2025 సంవత్సరంలో ఈ వృషభ రాశి వారికి ప్రత్యేకమైనటువంటి లాభాల యోగాలు అయితే ఏం కనపడవు. మీరు ఒక్కటి మాత్రం చెబుతాను, గుర్తుపెట్టుకోండి. నేను ఏ రాశి గురించి చెప్పినా, ఏ విధానం గురించి తెలియజేసినా ఇబ్బందులు మాత్రమే అధికంగా తెలియజేస్తాను. ఎందుకని అడిగితే కాస్త జాగ్రత్తలు పడి మంచి యోగకరమైనటువంటి అనుగ్రహానికి మీరు శ్రీకారం చేస్తారని, అంతేగాని భయపెట్టేటువంటి ఉద్దేశం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. అందుకని వృషభ రాశి వారికి ఈ పరాభవనామ సంవత్సరంలో వ్యాపారం చేసేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తలు పాటించాలి. ఇక ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతా ఉంది అని అడిగితే, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి వీరు ఎప్పుడైనా గతంలో వదిలేసినటువంటి ఉద్యోగాల నుంచి మళ్ళా పిలుపుని అందుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకని వృషభ రాశి వారికి ముఖ్యంగా తెలియజేసేటువంటిది, స్త్రీలు కానీ ఏదైనా కానీ మీరు వ్యాపారం కానీ చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఈ 2026 సంవత్సరంలో వృషభ రాశి వారికి స్త్రీమూర్తులు చేసేటువంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. మరియు దాంపత్య విషయంలో, భార్యాభర్తల విషయంలో అధికంగా తగాదాలు పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. రెండోది, ఈ వృషభ రాశి వారికి 2026 సంవత్సరం పరాభవనామ సంవత్సరంలో కుటుంబములో మీ యొక్క బంధువుల నుండి శత్రుత్వాలు పెరిగేటువంటి అవకాశాలతో పాటుగా చిన్న చిన్న తగాదాల వల్ల చక్కటి బంధుత్వాలు పాడయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే దీని పరమార్థం ఏమిటి? ఇవి జరగకుండా జాగ్రత్త పడమని పరమార్థం. కాబట్టి వృషభ రాశిలో ఉన్నటువంటి వారు ఏ వ్యాపారం కూడా అనుభవం లేకుండా ఎక్కువగా అధికంగా పెట్టుబడి పెట్టి నష్టపోకండి. మిమ్మల్ని కొంతమంది కొత్త పరిచయస్తులు మిమ్మల్ని ఆకర్షితులు చేసి లేనిపోని వ్యాపారాల పట్ల మిమ్మల్ని లోబరుచుకుని మీరు వ్యాపారం వైపు నష్టపోయేటువంటి ప్రయత్నాల వైపు కూడా మీరు అడుగులు వేస్తారని ఈ పరాభవనామ సంవత్సరంలో మీకు తెలియజేస్తున్నాను. అందుకని వృషభ రాశి వారు మీ యొక్క అహంకారాన్ని, కోపాన్ని కాస్త సద్దుమణుగు చేసుకుని మంచి ఆలోచన తీరుతో మాత్రమే మీ జీవనాన్ని సాగించండి. ఈ వృషభ రాశి వారికి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కాస్త మీకు అవమానాలు అధికంగా వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరియు ఆగస్టు తర్వాత నుంచి 2026 రాజకీయ నాయకులకు అద్భుతమైనటువంటి యోగం పట్టనున్నది. మరియు విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, ప్రభుత్వ రంగానికి ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా యోగాన్ని అనుభవించేటువంటి అవకాశాలు ఈ 2026 సంవత్సరంలో ఉన్నాయి. మరి ఈ ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి పరిష్కార మార్గం చేసుకుంటే మనకు యోగం పడుతుందండి అని అడిగితే, ఈ 2026 సంవత్సరంలో ఈ వృషభ రాశి వారు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా గణపతి దేవాలయానికి వెళ్ళి మీ గృహములో సిద్ధం చేసినటువంటి ఏదైనా ఒక తీపి పదార్థాన్ని ఆ దేవాలయం దగ్గరకు వచ్చేటువంటి భక్తులకు ప్రసాదంగా అందజేయండి. తదనంతరము ఎరుపు రంగు పుష్పాలను 27 మాలగా కూర్చి ఆ గణపతి దేవాలయంలో ఉన్నటువంటి వారికి ఇవ్వండి. కాబట్టి ఈ విధంగా చేసేటువంటి అద్భుతమైనటువంటి పరిష్కార మార్గం ద్వారా రాహు యొక్క ప్రభావం నుంచి కాస్త మీరు బయటపడి మంచి యోగకరమైనటువంటి అనుగ్రహాన్ని మీరు ఆస్వాదిస్తారు. అందుకని 2026 పరాభవనామ సంవత్సరంలో ఈ వృషభ రాశి వారికి ఎన్ని ఉపద్రవాలున్నా ఈ చక్కటి పరిష్కార మార్గం ద్వారా మంచి యోగాన్ని అయితే అందుకుంటారు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం, నమస్కారం. ఇప్పుడు కుంభరాశి గురించి మనం మాట్లాడుకుందాం. 2026 సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతా ఉంది? వీరికి 2025 సంవత్సరం అంతా కూడా అనుకోని ఇబ్బందులు, అవమానాలు, ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళకి సస్పెన్షన్లు, వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు దివాలాలు కానీ, కోర్టు కేసులు కానీ, మధ్యవర్తి ద్వారా ఇరుక్కుపోవడం కానీ ఇలాంటి సమస్యల్లో వాళ్ళు ఉన్నారు. మరి వీరికి 2026 ఎలా ఉండబోతా ఉంది? ఇక్కడ కుంభరాశి వారికి 2026 సంవత్సరంలో కుటుంబ విషయాలకు వస్తే దాంపత్యంలో అధికమైనటువంటి ఇబ్బందులతో పాటుగా గృహ సమస్యలు కూడా అధికంగా ఉండేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరు గత 3.5 సంవత్సరాల నుంచి ఎదుర్కొంటున్నటువంటి ఆర్థికమైనటువంటి రుణ బాధల నుంచి కాస్త ఊరట దొరుకుతుంది. అంటే ఎప్పటి నుంచో వీరికి రావలసినటువంటి ధన సేకరణ కానీ, ఇవ్వవలసినటువంటి అప్పులు కానీ, ఎవరైనా కానీ వీరికి ఇవ్వవలసినటువంటి విధానాల్లో కానీ వీరు చిక్కుకుపోయి ఉంటే ఖచ్చితంగా అవి వీరిని వెతుక్కుంటూ తీసుకుని ఇచ్చేటువంటి అవకాశాలు ఇందులో ఉన్నాయి. మరి అలాగా నేరుగా వస్తుందంటే 2026 సంవత్సరంలో పరాభవనామ సంవత్సరంలో ఈ కుంభరాశి వారు అవమానాలు ఎక్కువగా ఎదుర్కొనేటువంటి అవకాశం కూడా ఉన్నది. రాజకీయ పరిణామంలో ఉన్నటువంటి కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ విపరీతమైనటువంటి అవమానాలతో పాటుగా పదవికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులు కానీ, విదేశీయాన ప్రయాణం చేసేటువంటి వాళ్ళు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్నటువంటి వాళ్ళు కానీ తప్పనిసరిగా 2026 సంవత్సరంలో ఒక అద్భుతమైనటువంటి పరిహార తంత్రాన్ని చేసుకున్నట్టయితేనే వారు మంచి యోగకరమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటువంటి తత్వాలు ఇందులో ఉన్నాయి. అంతేకాని నేరుగా నేరుగా 2026 పరాభవన సంవత్సరంలో కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారం అనటానికి లేదు. కాబట్టి ఒకసారి నేను చెబుతున్నటువంటి విషయాలు మిమ్మల్ని మీరు ఒకసారి పరిశీలన చేసుకోండి. కుంభరాశి వారు గత 4.5 సంవత్సరాల నుండి తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు కుటుంబంలో తలెత్తుతూ ఉంటాయి. రెండవది, వ్యాపారం కానీ చేస్తున్నప్పుడు మధ్యవర్తుల ద్వారా ఇరుక్కుపోయి ధనాన్ని వృధా చేసుకోవటము, అప్పుల పాలవటము, కోర్టు కేసుల్లో ఇరుక్కోవడం జరుగుతాయి. మరియు ఈ మధ్యకాలంలో ఒక 6 నెలల నుంచి కూడా వీరికి మనస్తాపనకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఎదురవుతుంటాయి. అందుకని వీటన్నింటి నుంచి కూడా బయటపడాలి అని అంటే ఒక అద్భుతమైనటువంటి యోగ తంత్రాన్ని కుంభరాశి వారికి చెబుతాను. మీరు అవకాశం కుదిరితే ఈ 2026 సంవత్సరంలో 2 పౌర్ణమిలు మీకు అనుకూలం ఉన్నటువంటి రోజున చక్కగా ఇంటి దగ్గర పెరుగన్నమును ఉప్పు లేకుండా కలిపి దానిని ఒక అరిటాకులో వేసి పౌర్ణమి రోజు చంద్రుడికి చూపించి రెండు చేతులు దగ్గరకు జోడించి ఓం కాలభైరవాయ నమః అనేటువంటి నామాన్ని పలికి ఒకసారి చంద్రుడిని చూసి నమస్కారం చేసుకుంటే చాలు. అలాగా రెండు పౌర్ణములు కానీ చేసుకున్నట్టయితే కుంభరాశి వారికి ఈ పరాభవనామ సంవత్సరంలో 2026లో జరగబోతున్నటువంటి ఉపద్రవాల నుండి బయటపడేటువంటి అవకాశాలు చాలా బలంగా ఉంటాయి. మరి ఈ చక్కటి పరిష్కార మార్గాన్ని అందరూ పాటించి ఈ కుంభరాశిలో పడుతున్నటువంటి వారు ఇబ్బందుల నుంచి బయటపడతారని ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభం. నమస్కారం.